మోనాలిసా ఒక చిత్రపటం మాత్రం కాదు. ఈ పెయింటింగ్ని ఇప్పటికీ ఇళ్లల్లో, ఆఫీసుల్లో షోకేస్ కోసం పెట్టుకుంటున్నారు. ఇక తన ముఖంలో సంతోషం, బాధ అని తెలిసి తెలియకుండా ఉండే ఒక చిత్రం అది. తొలి యవ్వనంలో అడుగుపెట్టిన ఒక అమ్మాయి ముఖ చిత్రం మోనాలిసా. ఒక మొనగాడు వేసిన ముఖ చిత్రం, ఒక చిరునవ్వు ప్రపంచాన్నే కదిలించింది. ఇది కేవలం పెయింటింగ్ కాదు, ఇది మోనాలిసా. 500 సంవత్సరాల తర్వాత కూడా తగ్గని ఆకర్షణ. లియోనార్డో విన్సీ మనకు వదిలిన అమూల్యమైన కళ. ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోతుంటుంది నేను ఏ అద్భుతం గురించి మాట్లాడుతున్నానో. అందరూ రియల్ లైఫ్లోనో మూవీస్లోనో ఎక్కడో అక్కడ వినే ఉంటారు మోనాలిసా మోనాలిసా అని. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఈవిడ ఎవరు అని, తన కథ ఏంటి అని, తనకు అసలు ఐబ్రోస్ ఉన్నాయా లేవా అని? ఇక ఎక్కువగా ఆలోచించకండి, అన్ని ప్రశ్నలకు సమాధానం నేను చెప్పేస్తాలేండి. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి మాయాజాలంలోకి వెళ్ళిపోదాం. మోనాలిసా చిత్రాన్ని గీసినోడు ఎవరైనా. మనం నిజంగా మోనాలిసా పెయింటింగ్ని చూసినా చూడకపోయినా, ఇంకా తన కథ తెలిసినా తెలియకపోయినా ఇలా మన తెలుగు పాటల్లో తన పేరు వింటూనే ఉంటాం. అంతటి అందగత్తె ఆ మోనాలిసా. ఈ ప్రముఖమైన మోనాలిసా పెయింటింగ్ని ఒక ఇటాలియన్ కళాకారుడు వేశారు. ఆయనే లియోనార్డో వించి. ఆయన ఈ చిత్రాన్ని 1503 ప్రాంతంలో వేశాడు. వాస్తవానికి లియోనార్డో విన్సీ మోనాలిసా మాత్రమే కాదు, ఇంకా చాలా చిత్రాలే గీశాడు. కానీ తను గీసిన మోనాలిసా చిత్రం మాత్రం అత్యంత ప్రసిద్ధి చెందింది. అందుకే ఎక్కువగా అందరూ గుర్తుపెట్టుకుంటారు. లియోనార్డో విన్సీ గీసిన చిత్రంలో ఉన్న మహిళ అసలు పేరు లీసా గెరార్డిన్. తను ఒక పెద్ద వ్యాపారవేత్త భార్య. లీసా గెరార్డిన్ భర్త పేరు డెల్ జోకొండా. అందుకే మోనాలిసా చిత్రాన్ని లా జోకొండా అని కూడా పిలుస్తారు. ఇప్పటికే మీ తలలో ఎన్నో ప్రశ్నలే వచ్చి ఉంటాయి, అసలు ఈ పెయింటర్ వ్యాపారవేత్త భార్యను ఎందుకు గీశాడు అని. ఇక విషయానికి వస్తే లియోనార్డో విన్సీ ఈ ఫోటో డెకరేషన్ కోసం మాత్రం చేయలేదు, తన ఆర్ట్ పీస్గా వాడుకోవడానికి చేయలేదు. ఆ ఫోటో ఒక జ్ఞాపకంగా ఉండాలి అని గీశాడు. లీసా గెరార్డిన్ అలియాస్ మోనాలిసా ధనిక భర్త డెల్ జోకొండా తన భార్య చిత్రాన్ని వెయ్యమని లియోనార్డో విన్సీని అడిగారట. ఆ చిత్రాన్ని ఒక జ్ఞాపకంగా తన కొట్లింట్లో పెట్టుకుంటాను అని చెప్పారట. ఇక అలా అడగడంతో లియోనార్డో విన్సీ ఈ చిత్రాన్ని గీశారు.
ఇక అసలు విషయానికి, ముఖ్యమైన విషయానికి కూడా వచ్చేద్దాం. మోనాలిసా పెయింటింగ్ చూడగానే మన బ్రెయిన్లో ఫస్ట్ వచ్చే క్వశ్చన్, ఆ అమ్మాయికి ఐబ్రోస్ ఎందుకు లేవు? ఈ క్వశ్చన్ నాకే కాదు, మీ అందరిలో చాలామందికి కూడా వస్తుంది. ఇక దీనికి గల ప్రధాన కారణాలు, కాలం గడిచే కొద్దీ పెయింటింగ్ ఫేడ్ అయిపోయింది, లేదంటే అప్పటి కాలంలో ఐబ్రోస్ మొత్తానికి తీపిచ్చుకోవడం ఫ్యాషన్ ఏమో. ఇలా ఈ రెండిట్లో ఏదైనా కారణం అయ్యుండొచ్చు. లియోనార్డో విన్సీ మోనాలిసా చిత్రాన్ని 16వ శతాబ్దంలో వేశారు. అప్పట్లో చాలామంది స్త్రీలు తమ ముఖం మీద ఉన్న వెంట్రుకలన్నీ తొలగించేవాళ్ళు. ఎందుకంటే అలా తీసేయడం వారి అందాన్ని పెంచుతుంది అని వారు అనుకునేవాళ్ళు. ఇలా అనుకోవడం వల్లేనేమో మోనాలిసా కూడా తన ఐబ్రోస్ని తీసేసి ఉండొచ్చు. ఇక ఇది ఇలా ఉంటే ఇంకొంతమంది ఏమంటున్నారంటే, చిత్రం కాలక్రమేణా మసకబారింది, ఇంకా రిపేరింగ్ సమయంలో కొన్ని వివరాలు నశించిపోయాయి. కొన్ని పరిశోధనల మేరకు మొనాలిసాకు ఐబ్రోస్ ఉండేవట, అవి ఇప్పుడు కాలక్రమేణా కనిపించడం లేదు అని కూడా చెప్తున్నారు. ఇక మీరందరూ మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో రాయండి, మోనాలిసా చిత్రానికి ఐబ్రోస్ ఉంటే బాగుందా, లేదంటే బాగుందా? ఇంకా అలా ఒక్కసారి ఊహించుకోండి మోనాలిసా చిత్రానికి ఐబ్రోస్ ఉన్నట్టు. మన ఊహకి ఖర్చేం కాదులేండి, పర్లేదు ఊహించుకోండి. మోనాలిసా చిత్రం ఎంత బాగుంటుందో మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే అంతే బాగుంటుంది. ఇక చేసేయచ్చుగా ప్లీజ్. ఇక ఇంతగా ప్రసిద్ధి చెందడానికి మోనాలిసా చిత్రంలో గల ప్రత్యేకతలు ఏంటో కూడా తెలుసుకుందాం. చాలా రహస్యమైన చిరునవ్వు. ఎప్పుడైనా మోనాలిసా పెయింటింగ్ని అబ్జర్వ్ చేయండి. మోనాలిసా నిజంగా నవ్వుతుందో లేదో కాదు, అలా అనిపిస్తుందేమో. ఇలా ఆ నవ్వు అర్థం కాకుండా ఉంటుంది. మనం చూసే కోణాన్ని బట్టి నవ్వు మారినట్టుగా అనిపిస్తుంది. ఇక ఆ పెయింటింగ్కి ఉన్న రెండవ ప్రత్యేకత కళ్ళతో చూస్తున్నట్టు అనిపించడం. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మోనాలిసా పెయింటింగ్ని మీరు ఎక్కడి నుండి చూసినా ఆమె కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఇది ఒక కళాత్మకమైన ప్రత్యేకత. ఇంతవరకు మీకు ఈ విషయాలన్నీ తెలియకపోతే మోనాలిసా ఫోటోతో ట్రై చేయండి. ఇక ఆ చిత్రపటానికి ఉన్న మూడవ ప్రత్యేకత వేగంగా కలిపిన రంగులు. లియోనార్డో విన్సీ ఈ చిత్రాన్ని గీయడానికి ప్రత్యేకమైన రంగులు ఉపయోగించారట. అలా ఆ ప్రత్యేకమైన రంగులు కలపడం వల్ల మోనాలిసా ముఖం, నేపథ్యం చాలా సున్నితంగా కనిపిస్తాయి. ఇక ఆ చిత్రానికి ఉన్న నాలుగవ ప్రత్యేకత సాధారణమైన రూపం కానీ ప్రత్యేకమైన భావం. మోనాలిసా మేకప్ లేకుండా చాలా సహజంగా ఉంటుంది.
ఇక ఇలా మేకప్ లేకుండా ఉండడం వల్ల తన మొహంలో ఉన్న భావాలు చాలా లోతుగా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ చిత్రానికి 6 నుంచి 7 ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఐదవ ప్రత్యేకత చూద్దాం. ఒక్కసారి మోనాలిసా పెయింటింగ్ దొంగతనం చేశారు. 1911లో ఈ చిత్రం దొంగలు దొంగిలించుకెళ్లారు. ఇక కొంతకాలం తర్వాత మళ్ళీ తిరిగి ఈ పెయింటింగ్ దొరికింది. ఇక అప్పటి నుండి ఈ పెయింటింగ్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది. అన్నిటికంటే చివరిది, ఇక ముఖ్యమైనది ఆరవ ప్రత్యేకత. ఇదొక చిన్న చిత్రమే అయినా ప్రపంచానికి కుదిపేసిన పటం. ఈ చిత్రం పరిమాణం పెద్దది కాదు, కానీ ప్రతి సంవత్సరం ఈ చిత్రాన్ని చూడడానికి మిలియన్స్ జనాలు లూవ్రే మ్యూజియంకి వెళ్తారు. లూవ్రే మ్యూజియం ఎన్నో ప్రసిద్ధమైన చిత్రపటాలకి ఇల్లు లాంటిది. ఈ ఒక ప్రదర్శనశాల. ఇక ఈ ప్రదర్శనశాలలో ఎంతో ప్రసిద్ధమైన వింతైన చిత్రాలను మనం చూడొచ్చు. ఇక ఎన్నో మిలియన్ల మంది ప్రతి సంవత్సరం ఇలాంటి వింతైన ప్రసిద్ధమైన పెయింటింగ్స్ చూడడానికి అక్కడికి వస్తారు. ఇక మొత్తానికి మోనాలిసా అనే ఒక చిత్రపటం కళ, భావం, చరిత్ర అన్నిటినీ కలిపి ప్రసిద్ధిగాంచిన ఒక చిత్రపటం. ఇక లియోనార్డో విన్సీ గారు మోనాలిసా మాత్రమే వేశారు అన్నది మాత్రం సత్యం కాదు. ఆయన ఎన్నో ప్రసిద్ధమైన పెయింటింగ్స్ వేశారు. దాంట్లో మోనాలిసా ఒకటి. లియోనార్డో విన్సీ వేసిన ప్రత్యేకమైన పెయింటింగ్స్లో మొనాలిసాతో పాటు the last supper, the Vitruvian man వంటి ఎన్నో గొప్ప చిత్రాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పెయింటింగ్స్ మొనాలిసాకు తెచ్చిన ఖ్యాతి తేలేదంతే. ఇక ఈ ప్రసిద్ధమైన మోనాలిసా పెయింటింగ్ దొంగతనం తర్వాత దొరకడంతో ఈ చిత్రాన్ని తీసుకెళ్లి లూవ్రే మ్యూజియం ప్యారిస్లో ఉంచారు. ఈ లూవ్రే మ్యూజియం ఫ్రాన్స్లో ఉంది. ఈ మ్యూజియం రోజు వేలాది మంది వచ్చి చూసే ఒక ప్రముఖమైన కళా చిత్రం. ఇక ఇంతటి అద్భుతమైన ప్రఖ్యాతి చెందిన చిత్రం లో ఉన్న మోనాలిసా. ఇక మోనాలిసా అస్సలు స్త్రీ కాదని, మహిళ రూపంలో ఉన్న ఒక పురుషుడని ఒక ఇటలీ చిత్రకారుడు వెన్సిటీ చెప్తూ వచ్చారు. ఇక ఇదంతా ఒక సంచలనానికి వార్తగా మారిపోయింది. ఇక ఆయన చెప్పుకొస్తుంది ఏంటంటే, నేను చాలా సంవత్సరాల నుండి లియోనార్డో విన్సీ చిత్రపటాలన్నీ పరిశోధించుకుంటూ వచ్చాను. ఇక వాస్తవానికి డా విన్సీ తన శిష్యుడైన ఒక అబ్బాయిని కూర్చోపెట్టి ఆ అబ్బాయి ముఖ చిత్రాన్ని ఒక అమ్మాయి రూపంలో గీశాడని, ఇక మోనాలిసా చిత్రం ఆ అబ్బాయి రూపమే అని చెప్తున్నారు. ఇంకొంతమంది విశ్లేషకులు డావిన్సీ తనని తాను చాలా యంగ్ ఏజ్లో ఇంకా తన ఓల్డ్ ఏజ్లో ఎలా ఉంటాడు అని ఊహించుకుని ఇలాంటి ఒక చిత్రాన్ని గీశారు అని కూడా చెప్తున్నారు. ఇక మొత్తానికి చాలామంది విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే, ఈ మోనాలిసా చిత్రం ఒక అమ్మాయి చిత్రం మాత్రం కాదు, ఒక అబ్బాయిని మోడల్గా పెట్టుకుని ఈ చిత్రాన్ని గీశారు అని. ఆ చిత్రాన్ని చూసినప్పుడు మీకేమనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో రాయండి. ఇక ఇవాళ చిత్రమైన ప్రత్యేకతలు మీకు ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో రాయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా. Thank you so much for watching. Tata.